అందరికీ నమస్కారం అండి. నా పేరు షరిణి పొంగూరు అండి. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు రామచంద్ర నగర్లో టీడీపీ కార్యకర్తలతో, బూత్ ఇన్ఛార్జెస్తో, ఎన్ టీంతో, యూత్ టీంతో, టీడీపీ సైన్యంతో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తానండి. గత కొన్నేళ్ళుగా కొన్ని కొన్ని మంత్స్గా నేను క్యాంపెయినింగ్ చేస్తానండి. ఇక్కడ ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. ప్రజలు చాలా బాధపడుతున్నారు. వైసీపీ గవర్నమెంట్ ఎటువంటి సహాయం చేయలేదు. ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో మీ అందరికీ తెలుసు ఎంతమంది చనిపోయారు, కానీ ఎటువంటి సహాయం చేయలేదండి. సో వాళ్ళకి విసుగొచ్చేసింది. ఖచ్చితంగా ఈసారి అమ్మ టీడీపీ గవర్నమెంటే వస్తుంది, రావాలి, వస్తుంది, మేమందరం టీడీపీకే ఓటేస్తాము అని గట్టిగా చెప్తున్నారండి. ఒకరింటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ మీ పిల్లలు ఏం చదువుతున్నారంటే, మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించాలని ఉందమ్మా, కానీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో మీ నగరంలో అన్నా మీ ఊర్లో అన్నా ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్లో ఉందో ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇచ్చారమ్మా, డైరెక్ట్గా గవర్నమెంటే స్కూల్కి ఫీ పే చేసింది అండ్ చాలా అంటే చాలా సిస్టమేటిక్గా ఉండిందమ్మా ఆ పద్ధతి. వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు అండి అది పాటించలేదు, సిస్టమేటిక్గా లేదండి. అండ్ డెఫినెట్లీ టీడీపీ గవర్నమెంట్ వస్తే మళ్ళీ డైరెక్ట్గా స్కూల్కే, గవర్నమెంటే స్కూల్కే మీ పిల్లలు ఎక్కడైతే ప్రైవేట్ ఎడ్యుకేషన్లో చదవాలనుకుంటున్నారో, ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్లో చదవాలనుకుంటున్నారో ఖచ్చితంగా డైరెక్ట్గా గవర్నమెంటే ఇస్తుందండి. వైసీపీ గవర్నమెంట్లో అది ఉంది, కానీ వాళ్ళు సరిగ్గా పాటించట్లేదు, అవి మిస్యూజ్ అవుతున్నాయి. డైరెక్ట్గా ఇంటికి ఇస్తున్నారు కాబట్టి అవి మిస్యూజ్ అవుతున్నాయండి. అండ్ మీరు టీడీపీ మేనిఫెస్టో తీసుకుంటే కూడా ఆ పథకం చాలా క్లియర్గా ఉంది. ఇది ఒకటే కాదండి, పీజీ వాళ్ళకు కూడా ఎస్టీస్ తీసుకోండి, ఎస్సీస్ తీసుకోండి, బీసీస్ తీసుకోండి, ఎవరైతే చాలా పూర్ ఫ్యామిలీ నుంచి ఉన్నారో వాళ్ళందరికీ చదవాలని ఉంటుంది, పై చదువులు చదవాలని ఉంటుందండి. కానీ ఈరోజు వైసీపీ గవర్నమెంట్లో ఆ పై చదువులు చదవట్లేదు. సో పీజీకి కూడా గవర్నమెంట్ ఫ్రీ రియంబర్స్మెంట్ ఇచ్చుద్దండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు నిరుపేదలు అన్నట్టు ఉండరండి, నిరుపేదల కష్టాలు తీరుస్తారు. అండ్ మీ అందరికీ తెలుసు, మీరు గృహ నిర్మాణం అన్నా అవ్వచ్చు, లేకపోతే ఎండ్ టు ఎండ్ రోడ్స్ అన్నా అవ్వచ్చు, లేకపోతే దర్గా అవ్వచ్చు, ఎంత బాగా two thousand fourteen to two thousand nineteen ఎంత బాగా అభివృద్ధి చేశారో మీ అందరికీ తెలుసండి. గృహ నిర్మాణం తీసుకుంటే forty seven thousand houses eight మంత్స్లో అయిపోయాయి, కానీ అవన్నీ మూలన పడిపోయి ఉన్నాయి. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? మీరు ఓటేసేటప్పుడు ఏ పార్టీ అయితే మీ భవిష్యత్తు పెంచుతుందో ఆ పార్టీకి ఓటేయండి. మీరు ఓటేసేటప్పుడు ఏ పార్టీ అయితే అభివృద్ధి చేస్తుంది, మీ పిల్లల భవిష్యత్తుని అభివృద్ధి చేస్తుందో ఆ పార్టీకి ఓటేయండి. మీరు ఓటేసేటప్పుడు ఏ పార్టీ అయితే ఎండ్ టు ఎండ్ రోడ్స్ బాగా చేస్తుందో ఆ పార్టీకి ఓటేయండి. మీరు ఓటేసేటప్పుడు నిరుపేదల కష్టాలు ఏ పార్టీ అయితే తీరుస్తుందో ఆ పార్టీకి ఓటేయండి. ఈరోజు Nellore city two thousand fourteen to nineteen ఏదైతే డెవలప్మెంట్ ఉందో ఆ డెవలప్మెంట్ ఇప్పుడైతే అసలు లేదండి, ఇంకా నాశనం చేశారు. ప్రతి ఒక్క పని ఎంతో అద్భుతంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా నాన్నగారు నారాయణ గారు ఎంతో అద్భుతంగా చేశారండి. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఏంటి? ఆ పరిస్థితి లేదు. మనం నడుస్తూ ఉంటే గతుకులు ఉన్నాయి, దుమ్ముంది, అసలు నడవలేని పరిస్థితిలో ఉన్నాం రోడ్లో. అండ్ పక్కనే మురికాల ఉంది, చాలా కంపు చెత్త కొడుతుందండి. మీరందరూ చూస్తున్నారు పరిస్థితి, చాలా దుర్వాసన వస్తుంది. అండ్ నిరుపేద కుటుంబాలు, గుడిసెలో ఉన్న వాళ్ళు ఆ డ్రైనేజ్ వాటర్ అంతా గుడిసెలోకి వచ్చేస్తుంది. చాలా కష్టంగా ఉందండి. అండ్ ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే ప్రతి ఒక్కటి న్యాయం చేస్తుంది. మీ అందరూ చదివే ఉంటారు టీడీపీ మేనిఫెస్టోలో కూడా ప్రతి ఒక్క ఇంటికి ఎంతమంది చదువుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అండి. ఫార్మర్స్కి ట్వంటీ థౌసండ్ రూపీస్ ఇచ్చి ఆదుకుంటారండి. మీరు బీసీలు తీసుకోండి, ఎస్సీలు తీసుకోండి, ఎస్టీలు తీసుకోండి, ప్రతి ఒక్కరికి పెన్షన్ ఉంది. అదేవిధంగా ఏసీ బస్ షెల్టర్స్ ఇస్తున్నారు, అన్న క్యాంటీన్స్. ఈరోజు అన్న క్యాంటీన్స్ ఏమైందండి? ఈరోజు అన్న క్యాంటీన్స్ అసలు కనిపించని కూడా కనిపించట్లా. ఐదు రూపాయలకి మంచి భోజనం పెట్టేవాళ్ళు, కానీ ఈరోజు ఏమైంది? ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే అన్న క్యాంటీన్స్ కూడా చేస్తారండి. అండ్ ఇది డిఎస్సి పాస్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సీఎం అయితే, టీడీపీ పార్టీ కలిసి సీఎం అయితే six thousand one hundred job security టీచర్స్కి ఇస్తారండి. అది ఆల్రెడీ పాస్ చేశారు, ఆల్రెడీ ఫస్ట్ సైన్ అదే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో టీచర్స్కి సెక్యూరిటీ లేదు, జాబ్ గ్యారంటీ లేదు, క్వాలిటీ ఉన్న టీచర్స్ని చాలా డిగ్రేడ్ చేస్తున్నారు, విసిగిస్తున్నారు. టీచర్స్ కూడా ఇంకా విసిగిపోయారు. సో ఖచ్చితంగా క్వాలిటీ కావాలంటే, మీ పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలంటే విద్యారంగంలో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ టీచర్స్ రావాలి. Two thousand fourteen to nineteen municipal స్కూల్స్లో ఎంత బాగా అభివృద్ధి చేశారు, క్వాలిటీ స్క్రూటినీ చేసి క్వాలిటీ టీచర్స్ని పెట్టారండి. కానీ ఈరోజు అది ఏమైంది? ఆ క్వాలిటీ లేదు. అప్పుడున్న టీచర్స్ ఇప్పుడు ఉన్నారు, ఇంకా చాలామంది వెళ్ళిపోయారు. బెంచెస్ ప్రొవైడ్ చేశారు పిల్లలు కూర్చొని చదువుకోవడానికి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా కన్వర్ట్ చేశారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చేశారు. స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఈరోజు దాన్ని ఏం చేశారండి? ఒక చికెన్ పకోడా సెంటర్గా చేశారు, గోషా హాస్పిటల్ చేశారు ఎక్స్క్లూజివ్ లేడీస్కి. కానీ ఈరోజు ఆ గోషా హాస్పిటల్ అసలు లేని కూడా లేదు. జూనియర్ జూనియర్ కాలేజ్ చేశారండి ఎస్పెషలీ లేడీస్కి. అప్పుడైతే ర్యాంక్స్ వచ్చేవి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? అసలు ర్యాంక్స్ రావట్లేదు. ఆ కాలేజ్ నడుస్తుంది కానీ ర్యాంక్స్ రావట్లేదు. అన్ఎంప్లాయ్మెంట్, ప్రతి ఒక్క దగ్గర అన్ఎంప్లాయ్మెంట్ ఉందండి. డిగ్రీ పూర్తయిన వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే, అమ్మ మేము నెల్లూరులో చదువుకోవట్లేదు, బయట చదువుతున్నాం. ఎందుకు బయట చదువుతున్నారు? ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేదు. ఈరోజు కన్స్ట్రక్షన్ వర్కర్స్ తీసుకోండి, ప్లంబర్స్ తీసుకోండి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎక్కడుందండి? అసలు రియల్ ఎస్టేటే లేదు. వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయలేదు కాబట్టి వీళ్ళెవరికి ఆపర్చునిటీస్ లేదు. మొన్నటి నుంచి మీరు టీడీపీ యూత్ తీసుకోండి, లేకపోతే ప్రతి ఒక్కరు వాలంటీర్స్ కూడా వైసీపీ నుంచి టీడీపీకి వచ్చేస్తున్నారు. అది యూత్ అన్న వాలంటీర్స్ అన్న. ఎందుకు వస్తున్నారు మీ అందరూ ఒకసారి ప్రశ్నించుకోండి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేవు, టీడీపీయే అభివృద్ధి చేస్తారని అని గట్టిగా నమ్ముకుంటున్నారండి.
మీ అందరికీ తెలుసు రొట్టెల పండుగ ఎంత ఫేమస్ అయిందో. నెల్లూరులో కేవలం మా నాన్నగారు నారాయణ గారు వల్ల ఫేమస్ అయిందండి. అది చాలా బాగా చేస్తారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నాలుగు లక్షల మంది చూడడానికి వస్తే, టూ థౌజండ్ నైన్టీన్లో ఇరవై లక్షల మంది కేవలం రొట్టెల పండుగ చూడడానికి వచ్చారండి. అంత అద్భుతంగా చేశారు. దాని పక్కనే స్వర్ణాల చెరువు ఉందండి. ఆ స్వర్ణాల చెరువు కూడా చాలా బాగా చేసి ఒక నెక్లెస్ రోడ్ కాన్సెప్ట్ తెచ్చారు. ఆ నెక్లెస్ రోడ్ ఈ రోజు ఎలా ఉంది చూడండి, అప్పుడు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉందండి. ఆ నెక్లెస్ రోడ్ పక్కనే హైదరాబాద్లో మీ అందరికీ తెలుసు, అది IT industries అన్నా నెక్లెస్ రోడ్ అన్నా తెచ్చింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అండి. ఖచ్చితంగా నెల్లూరుని అభివృద్ధి చేయాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అండ్ మా నాన్నగారు చేస్తారు. మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీ అందరి చేతుల్లో ఉందండి. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎమ్మెల్యేగా మా నాన్నగారికి నారాయణ గారికి అండ్ ఎంపీగా విపిఆర్ గారికి రెండోట్లు ఈవీఎం బాక్సెస్లో మీరు ఎప్పుడైతే వేస్తారో, ప్రతి ఒక్కరూ కలిసి వేస్తారో అప్పుడే మన టీడీపీ పార్టీ గెలుస్తుందండి. Last time one point four పర్సెంట్తో తగ్గి.